హాయ్ అండి, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్బ్గా ఉన్నాం అనమాట. ఇదిగోండి చూడండి, Beautiful park సూపర్బ్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. కొంచెం వర్క్ మీద బయటికి వెళ్ళినప్పుడు అక్కడైతే ఈ పార్క్ ఉందనమాట. సరే కిడ్స్ కూడా ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకువెళ్ళాము. ఇక్కడైతే శివుడిది చూసారా వాటర్ ఎలా వస్తుందో. సో శివుడి విగ్రహం అలా చూడగానే నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. వెంటనే ఓం నమ శివాయ అని దండం పెట్టాలన్నంత ఎగ్జైటింగ్గా అనిపించింది. సో డక్స్ కానీ, బర్డ్స్, యానిమల్స్, ఫిషెస్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా పార్క్లో ఇవన్నీ చూడడం అయితే నాకైతే ఫస్ట్ టైం అనిపించింది అనమాట. ఇది మేము ఎక్కడ విజిట్ చేసామంటే krishna distలో అండి. బందర్ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ machilipatnam అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో అక్కడైతే విజిట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. కిడ్స్ అయితే చాలా ఎంజాయ్ చేశారు. మా పిల్లలతో అలా వెళ్ళడం నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో familyతో ఇలా ఎక్కడికైనా వెళ్తూ ఉంటే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. సో చూడండి అన్నీ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. చాలా సూపర్బ్గా ఉందండి. Thank you.